మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
తాను సినిమాలు చూడనని, అందుకే తనకు పవన్ కళ్యాణ్ అంటే ఎవరో నిజంగా తెలియదని కేంద్ర మాజీ మంత్రి Ashok Gajapathi Raju అన్నారు. హైదరాబాద్లో ఆయన మాట్లాడుతూ, నాకు చిరంజీవి తెలుసు, వాళ్ళ నాన్న కూడా తెలుసు. నేను ఎక్సైజ్ మంత్రిగా ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ కోసం వస్తే పనిచేసి పెట్టాను అని అన్నారు. గతంలోనూ ఇదే విధంగా పవన్ కళ్యాణ్ ఎవరో తనకు తెలియదంటూ Ashok Gajapathi Raju సంచలన ప్రకటన చేశాడు. అప్పట్లో మీడియాతో మాట్లాడిన ఆయన, తనకు పవన్ కళ్యాణ్ ఎవరో నిజంగా ఐడియా లేదు, అందరూ అంటున్నారు ఎవరో సినిమా వాడట, నేను సినిమాలు చూసి చాలా ఏళ్లైంది, సినిమాల గురించి మాట్లాడితే నేనేమి చెప్పను అంటూ వ్యాఖ్యానించారు. అయితే దీనికి పవన్ కళ్యాణ్ కూడా అప్పట్లో కౌంటర్ ఇచ్చాడు.
వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ తెలుగు స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.